అందరికీ నమస్కారం అండి. ఎప్పుడు ఒకే స్టైల్ లాగా పాలకూర పప్పు కాకుండా ఈరోజు శనగపప్పుతో చేసిన పాలకూరని డాబాల్లో చేసే విధంగా తయారు చేసుకుందామండి. టేస్ట్లో బెస్ట్, సూపర్ అని అంటారండి. మళ్ళీ మళ్ళీ చేసుకునేలా ఉండే ఈ సూపర్ డూపర్ పాలకూర శనగపప్పు తయారీ విధానం, కావలసిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పు శనగపప్పును తీసుకుని శుభ్రంగా 4 సార్లు కడుక్కున్న తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఇలా నానిన పప్పుని గోరుతో గుచ్చి చూస్తే 2 ముక్కలుగా కూడా అవుతుందండి. ఇలా దాని తయారైన దానిలో ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా వేసుకుందాం. పప్పు ఉడికిన తర్వాత పప్పు మెదపకుండా ఈ పెసరపప్పు చిక్కదనంగా పాలకూరని బైండింగ్గా ఉంచుద్దండి. ఇలా తయారైన దాన్ని కుక్కర్లో వేసుకుని దానిలో ఒక 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, 2 యాలకులు వేసుకుని ఒక స్పూన్ పసుపు. పప్పు ఉడికేటప్పుడు నీరంతా బయటికి రాకుండా ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ ఇంగువ వేసుకుందామండి. ఇంగువ మసాలాలు దానికి పట్టి మంచి రుచితోటి దాబాల్లో ఉండేలాగా గుమగుమలాడుతూ ఉంటుందండి పప్పు ఉడికిన తర్వాత. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ ఉడికించుకుందాం వేయించుకుని. ఇలా పప్పు నానబెట్టినందుకు త్వరగా కూడా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఒక 3 కట్టలు పాలకూరను తీసుకొని శుభ్రంగా ఇసుక మట్టి లేకుండా కడుక్కున్న దాన్ని పండాకులు ముదురుకాళ్ళు ఉంటే కట్ చేసేసుకొని సన్నగా తరిగి పక్కన ఉంచుకుందాం. 2 విజిల్స్ వచ్చి చల్లారిన దాన్ని మూత తీసి చూస్తే శనగపప్పు చక్కగా ఉడికిందండి. పప్పు బద్దలు బద్దల్లాగా. వేసిన పెసరపప్పు కూడా ఉడికి దగ్గరగా అయింది. ఇక గరిటతో మెదపక్కర్లేదు, పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు ఒక కడాయి, ఒక మందపాటి పాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ నూనె వేసి నెయ్యి నూనె బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసి, జీలకర్ర వేగుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ సోంపు కూడా వేసుకుందామండి. ఎక్కువగా దాబాల్లో పప్పుల్లో వీటిని కూడా వాడతారండి. జీలకర్ర సోంపు క్రాకలు అవుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ ఇంగువ వేసుకుందామండి.
ఇంగువ, జీలకర్ర, సోంపు వాసనతో గుమగుమలాడుతూ బాగా వేగిన ఈ తాలింపులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగి వాటిని గులాబీ రంగు వచ్చే వరకు, పచ్చిగా పోయే వరకు ఉడికించుకుందాం. ఇలా బాగా వేగి మంచి రంగులోకి మారిన ఈ ఉల్లిపాయ తాలింపులోని సన్నగా తరిగిన ఒక 3 పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కలు సన్నగా తరిగినవి, ఒక 6-7 వెల్లుల్లి రేకలు సన్నగా తరిగినవి, వీటన్నింటినీ వేసి మరి కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకుందాం హై ఫ్లేమ్ మీద. ఇలా వేసిన ఈ పచ్చి మసాలా కూడా బాగా వేగి కొద్దిగా రంగు మారుతున్నప్పుడు ఇంకా మంచి రంగు రావటానికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 మీడియం సైజు టమాటోలని సన్నగా ముక్కలుగా తరుక్కున్న వాటిని వేసి ఒక 3 నిమిషాల పాటు బాగా వేయించుకుందామండి. ఇప్పుడు టమాటాలు ముక్కలు మగ్గటానికి మూత పెట్టి మరో 3 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మూత తీసి చూస్తే బాగా మగ్గిన ఈ టమాటాల్లో కట్ చేసి పెట్టుకున్న పాలకూరలో ఒక స్పూన్ కసూరి మేతి కూడా నలిపి వేసేసానండి. వీటన్నింటినీ మరొక 2 నిమిషాలు బాగా కలిపి మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకుందాం. బాగా ఉడికి దగ్గరగా అయ్యి నీరంతా బయటకు వచ్చేసిన దానిలో ఉడికించిన పెసరపప్పు, శనగపప్పు మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకొని ఒక్క 2 సెకండ్ల పాటు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మరొక చిన్న తడకా పాన్లోని 1 టేబుల్ స్పూన్ నూనెలోని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసి ఈ తాలింపు అంతా ఈ పప్పులో వేసేసుకున్నామండి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇంకా ఇప్పుడు దీన్ని సర్వింగ్ గురించి ఒక సర్వింగ్ డిష్లోకి తీసుకుందాం.
వేడి వేడి అన్నం, చపాతీ, పూరీలు, పుల్కాల్లోకి చాలా చాలా బాగుండే దాబా స్టైల్లో ఉండే ఈ శనగపప్పు పాలకూర కూర చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా చేసుకోవాల్సిన కూరల్లో ఇది ఒకటి. నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ మందికి షేర్ చేయండి.